హలో ఫ్రెండ్స్, ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్టేషన్ నుంచి రామలక్ష్మి, జానకి ఇద్దరు ఆటోలో వస్తూ ఉంటారు. జానకి ఏడుస్తూ ఉంటే రామలక్ష్మి కన్నీళ్లు తుడుస్తూ తను ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏడవద్దమ్మా ఏడవద్దు, నాన్న ఏ తప్పు చేయలేరు, నిర్దోషిగా బయటికి వస్తారమ్మా, నువ్వు ఇప్పుడు బాధపడి ఏడవద్దమ్మా, ప్లీజ్ అమ్మా ఏడవద్దు, నాన్న ఏ తప్పు చేయలేరమ్మా, నేను నాన్నని బయటికి తీసుకొస్తానమ్మా అని ఏంటో రామలక్ష్మి చెప్తుంది. ఆ తర్వాత ఆద్య రామలక్ష్మి ఇద్దరు కలిసి లాయర్ దగ్గరికి వస్తారు. ఇక అప్పుడే లాయర్తో రామలక్ష్మి చెప్పిన మాటలు విని లాయర్ షాక్ అయిపోతాడు. ఏంటి, రఘురామ్ గారు జైల్లో ఉన్నారా, స్టేషన్లో ఉన్నారా? అంటే ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న అమ్మాయి రఘురామ్ గారి మీద, అతని చెల్లెలి మీద కేసు పెట్టిందా? అది కూడా గృహహింస కేసు పెట్టిందా? అంటే ఇది మామూలు విషయం కాదమ్మా. రఘురామ్ గారి ఒకవేళ విడిపించుకు రావాలన్నా ఇది చాలా కష్టం, అసలు ఇది విడిపించే ప్రసక్తే లేదమ్మా అని అంటూ చెప్పాక అప్పుడే మా నాన్నని మీరే ఎలాగైనా కాపాడాలి, బయటికి తీసుకురావాలంటే లేదమ్మా, మీ నాన్నని బయటికి తీసుకొచ్చే ఛాన్సే లేదు, ఆ అమ్మాయి దగ్గర గట్టి ఆధారాలు ఉన్నాయి, మీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, అందుకే నేను చెప్తున్నాను కదమ్మా, విడిపించే ఛాన్సే లేదు, స్టేషన్ నుంచి కోర్టుకి, కోర్టు నుంచి అటు నుంచి అటే జైలుకి పోతారు అని అంటూ లాయర్ చెప్తాడు. అప్పుడు రామలక్ష్మి, పద ఆద్య, మనం ఇంకొక లాయర్ని కలుద్దాం అంటే, చూడండమ్మా, మీకు వాడిగా చెప్తున్నాను, మీరు ఇంకొకరికి వెళ్ళినా ఎటువంటి ప్రయోజనం ఉండదు, ఎందుకంటే ఢిల్లీకి వెళ్ళినా కానీ ఇదే చెప్తారు, అది గృహహింస కేసు కాబట్టి ఎవరు ఏమీ చేయలేరమ్మా అని ఏంటో చెప్తూ ఉంటే రామలక్ష్మి ఆద్య బాధగా అలా చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.